నా కాడ అన్నున్నాయి. నేను హ్యాండిక్యాప్. నాకు ముగ్గురు ఆడపిల్లలు, ఒక కొడుకు. అప్పుడు కట్టుకుంటే సోమత లేదు. ఇప్పుడు నేను ఇంతో అంత ఇళ్ళల్లో పని చేసుకుంటూ నేను కట్టుకుంటున్నా. కట్టుకుంటా నా ఇల్లు కూలగొట్టిర్రు. నా ఇల్లు వచ్చి కూలగొట్టిర్రు. మొత్తము సామాన్లు అల్మార్ అంతా అల్లులో ఉన్నాయి, మంచాంగించాలు. పొద్దున 6:30కే వచ్చేసిర్రు. పండుకొనే ఉన్నాం మేము. పండుకొని లేవని కూడా లేవలే. దర్వాజ కొట్టి బయటకు ఉంచి ఒక 6 మంది నన్ను లేవట్టుకొని వచ్చి బయటేసి సామాన్లు కూడా తీపియలే. సామాన్లు కూడా తీయమని చెప్పలే. ఒకటి గ్యాస్ ఒకటి తీసి బయటేసి మొత్తం కూల కొట్టిర్రు. ఇదేంటని అడుగునియలే. అందరి కాళ్ళ మీద పడ్డము, అయినా దయలేదు. ఇచ్చిర్రు. ఈ సారు వాళ్ళు వచ్చి అడిగితే మా సమస్య చెప్పుకున్నాం. చెప్పుకుంటే వాళ్ళ మీద కూడా కేసు పెట్టిర్రు. నేను వాళ్ళ కాడికి పోయి నేను సమస్యలకు మా ప్రాబ్లం ఇది అప్పటి నుండి ఉంటున్నా అని చెప్తే వాళ్ళ మీద కేసు పెట్టిర్రు. నాకు సాయం చేస్తున్నాము. నా సామాన్లు, వండుకున్న గిన్నెలు, బియ్యం అన్ని అల్లనే పోయి ఇల్లు కూలగొట్టరు. ఏం లేదు. అప్పటి నుండి ఉంటున్నా నేను, ఇప్పటి నుండి కాదు. మా పిల్లలు అన్ని పెద్దగా అయినరు. నేను ఫిజికల్ హ్యాండిక్యాప్, మా ఆయన లేడు, కూలి పని చేసుకొని బతుకుతాను. చెప్పలేను నేను. నిలబడే స్థితి కూడా నాకు ఆడలేదు, నిలబడలేను కూడా నేను. దయచేసి నా ఇల్లు నాకు ఇప్పిమని ప్రార్థిస్తున్నాను సారు, ప్రార్థిస్తున్నాను.
నీ పేరేంది?
పొడితేటి Roja.
నీ పొడిశెట్టి Roja.
అవునయ్యా,
ఈ ముగ్గురు ఆడపిల్లలు మీ వాళ్ళేనా?
అవునయ్యా.
ఎన్ని సంవత్సరాల క్రితం వచ్చినావు ఇక్కడికి?
24 ఏళ్ళు
24 ఏళ్ళ క్రితం వచ్చి కొనుక్కున్నావా? అది
కొనుక్కోలేదు సార్. ఇచ్చిర్రు, పార్టీ ఇచ్చిర్రు.
ఇచ్చిండ్రు. మళ్ళీ ఎన్నడొచ్చి కూలగొట్టిండ్రు?
ఒక 16 తారీఖు సారు.
మొన్న 16 తారీఖు.
మొన్న 16 తారీఖు ఇల్లు కట్టుకున్నాం.
నీకు భర్తున్నాడా?
లేడు సార్, చచ్చిపోయిండు. నేను ఫిజికల్ హ్యాండిక్యాప్.
సరే, నీ పేరు Roja. మంచిది మంచిది, నేను మాట్లాడతా.
రోజు సార్.